నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ నాయకత్వంలో ఈ నెల 12న కరీంనగర్లో జరుగుతున్న కథనభేరి సభను టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు విజయవంతం చేయాలని తంగళ్ళపల్లి ఎంపీపీ పడగల మానసరాజు కోరారు. తంగళ్ళపల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ శ్రేణులతో ఆమె సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సభకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీ ఎత్తున హాజరు కావాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పూసపల్లి సరస్వతి, సద్దా రోజా కార్యకర్తలు పాల్గొన్నారు.
చెలో కరీంనగర్ కదనభేరి ఎల్లుండి మంగళవారం 12వ డేట్ నాడు మధ్యాహ్నము 3 గంటలకు మన తంగళ్ళపల్లి మండలం నుండి మరి భారీ ఎత్తున మహిళలను తరలించాలి, తరలి వెళ్దాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు మరి కరీంనగర్ ఉద్యమాల గడ్డ, తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ మరి ఒక సార్కు ఒక సెంటిమెంట్ అనేది ఉంటుంది. మరి అక్కడి నుండి పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని శంఖారావణం చేయడం జరుగుతుంది. మరి ఆ రోజు పెద్ద ఎత్తున మన తంగళ్ళపల్లి మండలానికి 3000 జనాభాతోని తరలి వెళ్ళి ఆ భారీ బహిరంగ సభను విజయవంతం చేద్దామని తెలియజేస్తూ మరి తెలంగాణ రాష్ట్రాన్ని మరి సాగు అంచెల్దాకా పోయి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తొలి ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు. మరి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి సబ్బండ వర్గాల సంక్షేమ ధ్యేయంగా ఈరోజు మరి ముందుకెళ్ళిన తరుణం. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో మరి ఏం చేస్తుంది అన్నది ప్రజలందరూ గమనించాలి. మరి అంతేకాకుండా మొన్న అసెంబ్లీలో మరి మన కేటీఆర్ గారిని ఎలా గెలిపించుకున్నామో అదే మాదిరిగా పార్లమెంట్ ఎన్నికల్లో మన కరీంనగర్కు వినోద్ కుమార్ గారిని మరి నియమించడం జరిగింది. మరి అప్పుడున్నప్పుడు మరి వినోద్ కుమార్ గారు పార్లమెంట్లో ఉండి మరి కొట్లాడి మన రాష్ట్రానికి కావాల్సిన నిధులు తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు ఉన్న ఎంపీ మన తెలంగాణ రాష్ట్రానికి మరి కరీంనగర్కు ఏం తెచ్చిండు, ఎన్ని ఫండ్స్లు తెచ్చిండో ప్రజలు గమనించాలి. మళ్ళీ అటువంటి పొరపాటు జరగకుండా మన పార్లమెంట్లో మళ్ళీ కొట్లాడాలి, మనకు నిధులు తీసుకురావాలంటే బోయినపల్లి వినోద్ కుమార్ గారిని గెలిపించుకొని మరి ఇంకెన్నో నిధులు తెచ్చి మన కరీంనగరు, మన సిరిసిల్ల, మన తంగళ్ళపల్లి మండలాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ మరి తంగళ్ళపల్లి మండలంలో ఉన్న 30 గ్రామాల ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, మరి సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరూ కదిలి రండి, మరి కదనభేరి సభను విజయవంతం చేద్దామని తెలియజేస్తూ సెలవు.